దేశ స్వాతంత్రం కోసం నేతాజీ సుభాష్ చంద్రబోస్ చేసిన సేవలకు ప్రతి భారతీయుడు గర్వపడతాడని బీజేపీ జిల్లా అధ్యక్షుడు ప్రతాప రామకృష్ణ అన్నారు. స్వాతంత్ర సమరయోధులు సుభాష్ చంద్రబోసు 128వ జయంతి వేడుకలను బీజేపీ పట్టణ శాఖ ఆధ్వర్యంలో గురువారం ఘనంగా నిర్వహించారు. బీజేపీ పట్టణ అధ్యక్షుడు రాపెల్లి శ్రీధర్ బీజేపీ నాయకులతో కలిసి ఆయన సుభాష్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ప్రతాప రామకృష్ణ మాట్లాడుతూ చరిత్రలో జయంతి తప్ప వర్ధంతి లేని మహనీయుడు, గొప్ప స్వాతంత్ర సమరయోధుడు నేతాజీ సుభాష్ చంద్రబోస్ అని కొనియాడారు. యువతలో స్వాతంత్ర పోరాట స్ఫూర్తిని నింపిన మహనీయుణ్ణి నేటి యువత ఆదర్శంగా తీసుకోవాలన్నారు. దేశభక్తి, సంస్కృతి, సేవ లాంటివి ప్రతి ఒక్కరిలో ఉండాలని అన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా కార్యదర్శి రేగుల మల్లికార్జున్, నాయకులు సంటి అంజిబాబు, సంటి మహేష్, కృష్ణస్వామి, రేగుల రాజు, నామాల శేఖర్, బిల్లా కృష్ణ, నామాల శివ తదితరులు పాల్గొన్నారు.
భారత్ మాతా కీ జై. నేతాజీ సుభాష్ చంద్రబోస్
జయంతి. అంజనా ఏడికెళ్ళి మీదికి ఎక్కాలి.
ఇంకిలాబ్ జిందాబాద్. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ జై.
సమరయోధుడు, స్వాతంత్రానికి ముందు ఆజాద్ హింద్ ఫౌజ్ వ్యవస్థాపకుడు సుభాష్ చంద్రబోస్ గారి జయంతి సందర్భంగా ఈరోజు ఆయనను మనం స్మరించుకుంటా ఉన్నాం. భారత స్వాతంత్ర సంగ్రామానికి మొట్టమొదటి వ్యక్తే సుభాష్ చంద్రబోస్. యువతలో ఉన్న రక్తాన్ని నింపుకుంటూ ఈ దేశ స్వరాజ్యం కోసం ఆయన చేసిన ఏవైతున్నాయో ఆ జ్ఞాపకాలు ఇప్పటికి కూడా యువత మర్చిపోకుండా మనం ఉన్నామంటే అసలు స్వాతంత్ర సంగ్రామానికి పునాది వేసింది మరి ఆయన. చరిత్రను చాలా వక్రీకరించిన ప్రయత్నం చేసింది బ్రిటిష్ ప్రభుత్వం కూడా. అలా చరిత్ర ఇప్పుడిప్పుడే పుటలకెక్కుతా ఉన్నది. చాలామంది చరిత్రకారులు ఏదైతే ఉన్నదో ఆయన గురించి పుంకాను పుంకాలు చెప్పడం చూస్తూ ఉన్నాం. మరి ఇప్పుడు వారి ఆశయ సాధనాన్ని మనం కూడా ఈ దేశ నిర్మాణం కోసం, భారతదేశ అభివృద్ధి కోసం మనందరం కూడా స్ఫూర్తిగా తీసుకొని పాటుపడాలి. ఆయనకున్న దేశభక్తిలో కనీసం 10% ఉన్నా కానీ ఈ భారతదేశాన్ని నెంబర్ 1 స్థానంగా తీసుకుపోవడానికి కూడా మనందరం కూడా ప్రయత్నం చేయాలని కోరుతూ ఆయన అడుగుజాడలో మనందరం కూడా యువత కూడా పాల్గొనడం మేము కోరుతూ ఉన్నాం.
స్వాతంత్ర సమరయోధులు, పరాక్రమవంతుడు మరి నేతాజీ సుభాష్ చంద్రబోస్ 128 జయంతి ఈరోజు భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. మరి ఆయన స్వాతంత్ర సమరయోద్యమంలో గాంధీజీలాగా ఒక బాటలోనే కాకుండా యుద్ధ ప్రాతిపదికన కూడా స్వతంత్రాన్ని సాధించాలనే ఆలోచనతోటి ప్రారంభించిన వ్యక్తి. మరి ఆయనే స్వాతంత్రం గురించి సివిల్స్ పూర్తి చేసుకొని జాబును సైతం వదులుకొని యువతను, భారతదేశ యువతను ఆర్మీలో చేరే విధంగా కూడా ఆ రోజు ప్రోత్సహించి ఎన్నో విధాల స్వాతంత్రంలో సమరయోధుడై పాల్గొని చివరికి ఆయనకు మరణం అనేది ఏ విధంగా జరిగిందో తెలియకుండా మరణమే లేని వ్యక్తిగా నిలిచిపోయిన వ్యక్తి. మరి వారి అడుగుజాడల్లో యువత అందరూ కూడా సన్మార్గంలో నడుచుకుంటూ భారతదేశ సార్వభౌమంలో యువత అందరూ కూడా పాల్గొనాలని కోరుకుంటూ వారిని మరొకసారి స్మరించుకుంటూ భారత్ మాతాకి.